పొదలకూరులో అంగన్వాడీ కేంద్రాల ద్వారా చిన్నారులకు అందాల్సిన పౌష్టికాహారం అంగన్వాడీ టీచర్కు ఫలహారంగా మారిన సంఘటన పొదలకూరు పంచాయతీ పరిధిలోని వెంకటేశ్వర నగర్ కాలనీలో చోటు చేసుకుంది ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి వెంకటేశ్వర నగర్ కాలనీలో అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తున్న సునీత చిన్నారులు గర్భవతులు బాలింతలకు ప్రభుత్వం ఉచితంగా అందజేసే పౌష్టికాహారాన్ని పక్కదారి పట్టిస్తోంది అంగన్వాడీ కేంద్రంలోని కోడిగుడ్లు పాలు బాలామృతం చిక్కీలు రాగిపిండి తదితర పౌష్టికాహారాన్ని మొత్తం ఆటోలో బజారుకి తరలిస్తుండగా గ్రామస్తులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు ఈ మేరకు ఐసీడీఎస్ అధికారులకు ఫిర్యాదు చేశారు దీంతో ఐసీడీఎస్ సిడీపీ విజయలక్ష్మి అంగన్వాడీ కేంద్రానికి చేరుకొని రిజిస్టర్ల నిల్వలను పరిశీలించారు అనంతరం గ్రామస్తుల సమక్షంలో గర్భవతులు బాలింతలకు వివరించారు వారిని విచారించారు అక్కడ పనిచేసే అంగన్వాడీ కార్యకర్త సునీత తమకు గత కొంతకాలంగా సరుకులు ఇవ్వడం లేదని అడిగితే ప్రభుత్వం నుంచి రాలేదని తమను బెదిరిస్తోందన్నారు అంగన్వాడీ కేంద్రాలపై ఐసీడీఎస్ సూపర్వైజర్ సిడీపీఓల పర్యవేక్షణ లేకపోవడంతోనే కార్యకర్తల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుందని బీజేపీ టీడీపీ నాయకులు ఆరోపించారు చిన్నారుల పౌష్టిక ఆహారాన్ని తిస్కరించిన అంగన్వాడీ కార్యకర్తపై గట్టి చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు ఈ సందర్భంగా సిడిపిఓ విజయలక్ష్మి మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్త సునీత దాటవేస్తూ పట్టుబడిన సరుకులను పరిశీలించామని నివేదికను ఉన్నతాధికారులకు అందజేసి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు గ్రామంలో ఇక్కడ అంగన్వాడీ సెంటర్లు నిన్న ఆటోలో కొన్ని సరుకులు తరలిస్తున్నట్టు వాళ్ళు గ్రామస్తులు పట్టుకున్నారు దాని మీద ఎంక్వైరీకి ఈరోజు రావడం జరిగింది ఇప్పుడు ఎన్ని ఎంక్వైరీ చేస్తున్నాము గ్రామ ప్రజల్ని మన తల్లుల్ని కూడా పిలిచాము వాళ్ళందరితో కూడా మాట్లాడటం జరిగింది వాళ్ళు ఇచ్చిన రిటర్న్ కంప్లైంట్ కూడా తీసుకుంటున్నాము ఇవి ఎంత సరుకులు వచ్చాయి ఏంది ఇవన్నీ ఎంతమందికి ఇచ్చారు మంచి ఫిన్స్లో కూడా రాయించుకున్నాము కూడా ఇవన్నీ క్రోడీకరించి అసలు ఎందుకు ఇవ్వలేదు ఎంతమందికి ఇంకా ఇవ్వలేదు అవి ఎంత ఇంకా మిగిలింది అవన్నీ కూడా మేము లెక్క చూసి ఇవన్నీ నివేదిక మేము పై అధికారులకు తెలుస్తాము కఠిన చర్యలు లేకుండా ఉంటాయి ఎందుకంటే ఫుడ్ మిస్యూజ్ అనేది అస్సలు జరగకూడదు కానీ దురదృష్ట ప్రకార ప్రకారం ఇక్కడ కొంచెం జరిగింది అది మొత్తం ఎంత అని ఏందనేది మేము లెక్కలు చేస్తాము చూసి తప్పనిసరిగా మేము పై అధికారులకి పంపిస్తాము పై అధికారులు తమ చర్యలు మీ మొత్తం వేలు తీసుకుంటారు అనేది తెలు తెలుస్తాం తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ గ్రామస్తులు చాలా ప్రోత్సాహం చేశారు తర్వాత మన నాయకులు కూడా వచ్చినారు వాళ్ళందరూ ఈ సహకారం తీసుకుంటాము ఇంటి మీదట ఇట్లాంటి చర్యలు జరగకుండా కూడా మేము చర్యలు తీసుకుంటాము ఈఎంఐ మీద మాత్రం ఇప్పుడు వరకు స్టాక్ మిస్యూజ్ అయింది ఏందో లేదండి లెక్కలు తీసి ఇవన్నీ నివేదిక ఎంత అధికారులు పాలు ఏడు బాక్సులు అంటే ఎనభై నాలుగు లీటర్లు గుడ్లు తొమ్మిది అక్కలు ఉన్నాయి నూట ఎనభై గుడ్లు బాలామృతం పదకొండు ప్యాకెట్లు రాగిపిండి తొమ్మిది అంటే తొమ్మిది కిలోలు అటుకులు ఖర్జూరం చిక్కీలు బెల్లం రెండు రెండు ప్యాకెట్లు చెప్పిన అవి కాక మళ్ళీ నేను నిన్న సాయంత్రం వెంటనే సూపరైజర్ పంపించడం జరిగింది స్కూల్లో బయట కొన్ని అంటే గోడ పక్కన రాత్రి కొన్ని బాక్సులు ఉన్నాయి పాలేమో నాలుగు బాక్సులు ఉన్నాయి గుడ్లు కూడా ఆరు అట్టలు ఉన్నాయి అవి కూడా అన్నీ మేము స్వాధీనం చేసుకున్నాము ఇవన్నీ లెక్కలు తీసి అసలు ఎంతవరకు ఈ అమ్మాయి కార్డ్ చేసింది ఏంది అసలు ఎందుకు ఇలా చేసింది ఇవన్నీ కూడా మేము లెక్కలు తీసి ఆమె పైన చర్య కోసం మీ టై చాలా వస్తుంది అదే అంటే కూడా వచ్చినప్పుడు స్టాక్ వెరిఫై చేయడం అనేది ఖచ్చితంగా చేస్తుంది ఆ ఫర్నిచర్ ఇవన్నీ పోయినాయ తెప్పించి పెడతాను ఇప్పుడు నేను ఇప్పుడు తీస్తానండి ఏమేమి ఆఫీస్ నుంచి ఇచ్చామో అవన్నీ ఇక్కడ తెప్పించి పెట్టిస్తాను సెంటర్ కూడా బాగలేదు సెంటర్ మార్చమని మరి కూడా కూడా వేరే రెండు వేరే వేరే అంటే మన అందరికీ నమస్కారం నా పేరు శ్రీనివాస నాయుడు మాది తోట లోకల్ ఈవీ రేణు గత ఐదేళ్ల నుంచి మా ఊర్లో అంగన్వాడి టీచర్గా పనిచేస్తుంది ఆమె వేరు ఆమె అంగన్వాడీ టీచర్ రావడమే ఒక అక్రమంగా వచ్చింది నాకు తెలిసి ఆమె సర్టిఫికేట్ కూడా సరిగ్గా లేవు అప్పట్లో ఉన్న వైసీపీ నాయకులు ఆమె దగ్గర ఏదో అమౌంట్ తీసుకొని ఆమెకి పోస్ట్ ఇచ్చారని చెప్పి తెలిసింది సో దాన్ని కూడా ఒకసారి మేము పై అధికారులకు తెలియజేస్తున్నాము వాళ్ళు ఒకసారి ఎంక్వైరీ చేసి అవి చూసి చూసుకోవాలి దాని తర్వాత ఇప్పుడు ఆమె వచ్చేసి ఈ పిల్లలకి ఇవ్వాల్సిన ఫుడ్ విషయంలో కానీ గర్భవతులకు ఇవ్వాల్సిన ఈ బాలామృతం కానీ ఈ మిల్క్ ప్యాకెట్లు గుడ్లు ఇవన్నీ కూడా సరిగా ఇవ్వకుండా ఆయన్ని పక్కదారి పట్టిస్తూ ఉంది ఇది మాకు గత రెండు మూడేళ్ళ నుంచి కూడా మా ఊళ్ళో అందరూ కూడా కంప్లైంట్ చేస్తూ ఉన్నప్పుడు మేము సరే చూద్దాం లేవి మారుతుంది ఎవరికి అని హెచ్చరించాము ఆ మారకుండా అదే పద్ధతిలో పోతా ఉంది ఇంకా కూడా ఏంటంటే నన్ను ఏం చేస్తారు ఎవరేం చేస్తారు నా వెనక నాయకులు ఉన్నారు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు చెప్పి అందరిని బెదిరిస్తూ ఉంది ఊళ్ళో ఇట్లా జరుగుతున్న క్రమంలో లాస్ట్ పోయిన మంత్లోనే మేము కొన్ని వీడియోలు తీసాము మళ్ళీ ఈ సరే ఈ నెల కూడా చూస్తే ఈ నెల కూడా మళ్ళీ అదే పద్ధతిలో మళ్ళీ తీసుకెళ్తామంటే మళ్ళీ ఆ వీడియోలు తీసుకొని నేను అవన్నీ పట్టుకొని మేము స్టేషన్ దగ్గర తీసుకెళ్ళాము అవన్నీ నన్ను మీడియా కూడా చూపించాము అవన్నీ సో ఆమె చర్యలు తీసుకోవాలని చెప్పి పై అధికారులందరూ మేము కోరుతూ ఉన్నాము ప్లస్ ఊళ్ళో చిన్నపిల్లలకు కానీ బాల్యులకు అందరూ కూడా న్యాయం చేయాలి వాళ్ళందరూ కూడా తగు పోస్ట్కాహారం ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం